Thank yeah. you. భూమి అంతా కూడా పోలవరానికి ఇచ్చారు ఇచ్చి ఈ రోజు మీరు చూస్తే చాలా ఇబ్బందులు పడ్డారు ఇంత మునుపు కూడా ఒకసారి మీరు చూస్తే చాలా తక్కువ డబ్బులు ఇస్తే ఆ రోజు నేను వచ్చినప్పుడు భారీగా పెంచి ఇమ్మీడియట్ గా ఆ రోజు చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో నాలుగు వేల మూడు వందల పదకొండు కోట్ల రూపాయలు మీకు చెల్లించిన ప్రభుత్వం ఆనాటి ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం అని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఆ తర్వాత మీరు చూస్తే నిన్నటి వరకు ఐదు సంవత్సరాలు బాధితుల్ని పట్టించుకున్న Andar dá pra మీకోసం ఆలోచించిన దాఖలాలు లేవు కడాన మిమ్మల్ని చూస్తే చాలా బాధేస్తుంది నేనే మీకు ఒక భరోసా ఇచ్చాను దానికి కూడా కారణం మీరు చూస్తే ఏడు మండలాలు తెలంగాణలో ఉండే మండలాలు విభజన జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారితో మాట్లాడి ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్కి ఇస్తే తప్ప సాధ్యం కాదని ఒప్పించి ఆ రోజు ఈ మండలాలు తీసుకొచ్చావు అది నాకు ఒక నైతిక బాధ్యత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అందుకే ఎప్పుడు కూడా నేను వీలైనంత వరకు మీకు న్యాయం చేయాలి అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి ముందుకు పోయాం ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మీ అకౌంట్లో వేసామంటే అది మాకుండే మీ మీద ప్రేమ కమిట్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నాయకులు చాలా విషయాలు చెప్తా ఉంటారు ఫ్రీగా వచ్చింది కాబట్టి ఆ రోజు మీరు చూస్తే అపోజిషన్ లో ఉన్నాడు పది లక్షలు ఇస్తామని అనౌన్స్ చేసి వెళ్ళిపోయాడు ఇచ్చాడా నేను అడుగుతున్నా ఐదేళ్లు ఒక పైసా ఇచ్చాడా అని అడుగుతున్నా వరదలు వస్తే మిమ్మల్ని చూశారా అని అడుగుతున్నా మీకు వరదలు వస్తే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా కాస్త కోస్తా డబ్బులు మొబలైజ్ చేసి ఆ రోజు నెహ్రూ కూడా ఇక్కడే ఉన్నాడు అందరం గ్రామ గ్రామం తిరిగి కొంతవరకు మిమ్మల్ని ఆదుకున్న పార్టీ ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు చేస్తున్నారు అయితే రేపు మళ్ళా వచ్చి మీకు చెప్పొచ్చు ఏదో జహేస్తానని ఏమి చేసేటి ఏమి ఉండవు వీళ్ళకి అధికారం తప్ప మీకు అన్యాయం చేస్తే ఒక యాంగిల్ చేశాడు పోలవరాన్ని ఏం చేసాడో మీరు చూశారు ఎప్పుడో పూర్తి అయిపోయి ఉండాలి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవైకి పోలవరం ప్రాజెక్టు పూర్తయి మీ అందరికీ పునరావాసం కూడా ఇచ్చి మీరు కూడా ఇప్పటికి సెటిల్ అయ్యేవారు ఈ రోజు అవన్నీ కూడా పూర్తిగా దెబ్బతినే పరిస్థితి వచ్చింది పోలవరం కూడా ఖర్చులు పెరిగిపోయినాయి డయాఫా మీరు చూస్తే దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయలతో ఫామ్ వాళ్ళు కడితే అది ఈ రోజు మొత్తం మునిగిపోయి కొట్టుకొని పోయి మొత్తం పాడైపోయి ఇప్పుడు తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాము అదనంగా ఇంకొక ఫామ్ వాళ్ళు కడుతున్నాం కనీసం ఈ డబ్బులు అనేది ప్రభుత్వం అంటే ప్రజాధనం ఎక్కడి నుంచో రాదు ప్రజలు పన్నులు కడతారు ప్రభుత్వం సమర్థవంతంగా ఎక్కడికక్కడ విషయాలన్నీ పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతాం ఏ ఒక్క పైసా మేము ఖర్చు పెట్టినా అది మీకు చెందాలి మీ డబ్బులు ప్రజల మళ్ళా ప్రజల కోసమే ఖర్చు పెట్టాలి తప్ప దుర్వినియోగం చేసే హక్కు ఎవరికీ లేదని కూడా విజ్ఞప్తి చేస్తున్నా అందుకే ఈ రోజు ఒక సిస్టమేటిక్ గా మీరు చూస్తే ఎప్పుడైనా పోలవరం ప్రాజెక్టు కడితే ఐదు సంవత్సరాలు ఆ ముఖ్యమంత్రి ఎప్పుడైనా కనపడ్డా అంటే రాకపోతే ఏ విధంగా అవుతాయని అడుగుతున్నాను నేనైతే ఐదు సంవత్సరాల్లో ముప్పై మూడు సార్లు వచ్చా సోమవారాన్ని పోలవరం చేసుకున్నాను ప్రాజెక్టు పూర్తి కావాలి దీనివల్ల రాష్ట్రం లాభం పొందాలి నష్టపోయిన రైతాంగానికి పునరావాసం కూడా కల్పించాలి పేదవాళ్లకు పునరావాసం కల్పించాలనే ఉద్దేశంతోనే ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ గాని ఇవన్నీ ఆరోజు తీసుకుని ముందుకు పోయాం ఆ రోజు మొదటి దశలో భాగంగా నలభై తొమ్మిది పునరావాస కేంద్రాలు రెండు వేల ఇరవై ఐదుకు పూర్తి అవుతాయి ఇంకో పక్క ఆ రోజు కట్టినటువంటి ఇండ్లు కూడా మధ్యలో ఆపేస్తే దానికి కూడా రేట్లు పెరిగిపోయి అదనంగా భారం పడే పరిస్థితికి వచ్చింది ఏదేమైనా నలభై తొమ్మిది గ్రామాలున్నాయి పదిహేడు వేల ఏడు వందల పదిహేడు పీడిఎఫ్లున్నాయి ఇవన్నీ కూడా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేయడానికి ముందుకు పోతాం ఇప్పుడే మిత్రులు ఒక విషయం చెప్పారు కొంతమంది పేర్లు కూడా డిలీట్ అయినాయి బయట పోతే అవన్నీ కూడా ఇవ్వలే చెప్పి అడ్మినిస్ట్రేషన్ చాలా స్పష్టంగా ఆదేశాలు ఇస్తున్నా జనైన్ గా ఉండే ప్రతి ఒక్క పైసా కూడా మీకు పే చేస్తాం ఎక్కడ దానికి అనుమానం అవసరం లేదు కానీ అదే సమయంలో కొంతమంది మోసం చేసే వ్యక్తులు కూడా ఉంటారు అలాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే ప్రాజెక్టు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కరెక్ట్ గా లేకపోయినా లేకపోతే మనం గాని ఎక్కడన్నా అన్ని బాగా జరిగే ఒక చిన్న విషయంలో ఎక్కడన్నా తప్పు జరిగినా అది టెక్నికల్ గా కావచ్చు లేకుంటే ఏ విధంగా తప్పు జరిగినా మళ్ళా మనందరికి చెడ్డ పేరు వస్తుంది ప్రాజెక్టు కే ప్రమాదం వస్తుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఐదు సంవత్సరాలు ప్రాజెక్టు డబ్బులు ఖర్చు పెట్టలేదు వచ్చిన డబ్బులు డైవర్ట్ చేశారు దాని వల్ల మీరు చూస్తే ఈ రోజు పునరావాస కార్యక్రమాలన్నీ మళ్లీ కొత్తగా టెండర్లు పిలిచాం ఈ రోజు సిమెంట్ రేటు పెరిగింది ఖర్చులు పెరిగాయి ఎప్పటికప్పుడు ఇన్ఫ్లేషన్ ఉంటుంది మళ్లీ అదనంగా ఐదు వందల రూపాయలు ఖర్చు అయింది అంటే ప్రాజెక్టు వల్ల సకాలంలో పూర్తి అయి ఉంటే మీరు కూడా జీవితాల్లో సెటిల్ అయ్యేవారు ఈ నీళ్లుగానుంటే వ్యవసాయం బాగా జరిగేది అదనపు ఆయకట్టు వచ్చేది ఆదాయం పెరిగేది ఇంకొక పక్కన ఐడల్ ప్రాజెక్ట్ మీరు చూస్తే పవర్ జనరేషన్ కోసం పెట్టింది బాగా లేట్ అయింది కాబట్టి దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పోయింది ఇంకొక పక్క అదనపు భారం పడే పరిస్థితికి వచ్చింది ఇలాంటి చాలా సమస్యలు వచ్చాయి ఏదేమైనా ఒకటి ఆమె ఇస్తున్నా రెండు వేల ఇరవై ఏడుకి పునరావాసం పూర్తి చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం కానీ వీలైతే ప్రా ప్రాజెక్ట్ నీళ్లు వదిలిపెట్టే ముందే మీ అందరికీ పునరావాసం ఇచ్చి తర్వాత ప్రాజెక్టు నీళ్లు వదిలిపెడతామని తెలియజేస్తున్నా అందుకనే ఒక టార్గెట్ పెట్టుకుని రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కి ప్రాజెక్టు పూర్తి అయింటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ కి మీ అందరికి పునరావాసం కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టమని ఆఫీసర్లు కోరుతున్నా కోరుతున్నాం వాళ్ళకు కావాల్సిన స్టాఫ్ ఇస్తాం మనుషులు ఇస్తాం కలెక్టర్స్ ఇక్కడే ఉన్నారు సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు వారికి ఓటే ఆదేశాలు ఇస్తున్నా ఎక్కడ కూడా వ్యక్తి కూడా మిస్ కావడానికి వీలు లేదు రెండోది ఎక్కడా ఒక రూపాయి కూడా దుర్వినియోగం కావడానికి వీలు లేదు ఎవరైనా సరే పైరవికారులు గాని దళారులు గాని ఏలాంటి వ్యక్తులు కూడా ఇక్కడ ప్రమేయం లేకుండా చేసే బాధ్యత మీది ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది వీళ్ళందరికీ పునరావాసం కల్పించిన తర్వాత కూడా మనకు బాధ్యత ఉంది వీళ్ళకు ఆదాయం పెంచే మార్గం వాళ్ళకు జీవన ప్రమాణాలు పెరిగేదానికి ఏమేం చేయాలో అవన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది దానికి కూడా ఒక కార్యక్రమం తయారు చేయండి అది కూడా మనం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ జీవ జీవనాడి ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసుకోగలిగితే రాష్ట్రం బాగుపడుతుంది దానికి త్యాగం చేసిన మీకు కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉందని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ మళ్లీ మళ్లీ మిమ్మల్ని కోరుతున్న ధైర్యంగా ఉండండి మీ ప్రభుత్వం వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అన్ని న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొకసారి ఆమె ఇస్తూ నేను మా ఆడబిడ్డను చూశాను చాలా బాగా మాట్లాడింది మనస్ఫూర్తిగా అభినందనలు అందరూ ఆ మారిగా మాట్లాడేది నేర్చుకోవాలి మంచిని మంచిగా మీరు చెప్తే మంచిగా ఎక్కువ జరుగుతుంది అట్లా కాకుండా మంచి చేసిన వాళ్ళకి సహకరించకపోయినా అది తప్పే అవుతుంది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి కృతజ్ఞత అనేది మన సాంప్రదాయం మన వారసత్వం కూడా ఈ రోజు మీరు చూస్తే ఏ ప్రభుత్వం కూడా ఐదేళ్లు పరిపాలించిన ప్రభుత్వం ఒక పైసా ఇవ్వకపోతే వచ్చిన తొమ్మిది నెలల్లో ప్రాజెక్టు కట్టడమే కాదు పునరావాసం చేయాలి బాధితులను ఆదుకోవాలని ఎనిమిది వందల ఇరవై ఎనిమిది పాయింట్ రెండు కోట్లు ఎక్కడ ఒక పైసా అవినీతి లేకుండా దళారీ వ్యవస్థ లేకుండా మీ అకౌంట్ లో డబ్బులు వేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నా ఇది ఎల్లప్పుడు కూడా మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు దళారులు లేరు మధ్యవర్తులు లేరు దొంగలు లేరు మోసాలు చేసే వాళ్ళు లేరు మాయ మాటలు అసలే లేరు చేసే పని చెప్తాం చెప్పడమే కాకుండా చేసి చూపిస్తామని మరొకసారి మీ అందరికీ ఆమె ముఖ్యమంత్రి గారికి నమస్కారాలండి నా పేరు రమాదేవి కుక్నూరు మండలం చివ్వా మాకు కూడా ఆర్ఆర్ఆర్ పడ్డాయి మంచిగా సంతోషంగా ఉన్నాం సార్ రోడ్లు మేము సీసీ రోడ్లు పోసారు మంచిగా ఇంటింటికి కూడా పైపులని అన్ని అనుకూలంగా అన్నీ తార్ రోడ్లు కూడా మంచిగా పోసుకుంటూ వస్తున్నారు సార్ ఇన్ని సంవత్సరాలు కూడా ఐదు సంవత్సరాలు కూడా మేము ఆ గోతులలో చాలా ఇబ్బంది పడ్డాం సార్ అసలు ఏమీ కూడా లేదు ఇప్పుడు సీసీ రోడ్లు రోడ్లు పోసుకుంటూ వస్తున్నారు మంచిగా ఆర్ఆర్ ప్యాకేజ్ పడ్డది అనుకూలంగా అందరూ కూడా మేము అందరం కూడా సంతోషంగా ఉన్నాము మన ప్రభుత్వం వచ్చిందన్న ధైర్యంతో అసలు మేమైతే ఎంత ఉత్సాహం ఉన్నామంటే సార్ అసలు మామూలుగా లేము సార్ ఇంత ఇన్ని సంవత్సరాలు కూడా మేము ఒక మహిళలు అయ్యి ఒక డోకరా సభ్యులు అయ్యి ఎంతో ఇబ్బంది పడి సార్ అసలు మేము మా కష్టాలు ఎవరికి చెప్పుకున్నా కూడా పట్టించుకునే వాళ్ళు కాదు ఇప్పుడు మనకి మనకి మన కష్టాలు తీరవటానికి మన ఇంటి ముందే ఉన్నట్టు అనిపిస్తుంది సార్ మాకు మీరు వచ్చిన కాడి నుంచి అసలు ఎంతో ఉత్సాహంగా ఉంది సార్ మాకైతే అలాగే మాకు గోదా వచ్చినా కూడా ఐదు రోజులు పోయిన గతం ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు రోజులు ఉన్నాం సార్ ఎంతో ఇబ్బంది పడ్డాం ఇంతలో బురదలో కూడా ఉన్నాం సార్ అసలు మేము మమ్మల్ని పట్టించుకున్న ప్రభుత్వం లేదు మన ప్రభుత్వం వచ్చింది వచ్చిన కాళ్ళ నుంచి కూడా మంచిగా ఎవరైనా కూడా మనోళ్ళు మన మహిళలు మనోళ్ళు మన కుటుంబం కూటం కుటుంబం వచ్చిన కాళ్ళ నుంచి ఒక కుటుంబంలాగా మమ్మల్ని అందరినీ ఆదుకుంటున్నారు సార్ మాకెంతో సంతోషంగా ఉంది సార్ ఎప్పుడు మీరు రావాలని మేము కోరుకుంటున్నాం సార్ అంతకుముందు కూడా మేము మీకోసం కూడా అంతకు సేపు అంత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆడళ్ళని ఏడిపించిన మహిళల్ని ఏడిపించినా కూడా మాకు ఇప్పుడు ధైర్యంగా వచ్చింది సార్ మీరున్నారన్న ధైర్యం మేము ఎవరికి కూడా దడవం సార్ ముందుకెళ్తాం సార్ వాళ్ళు బటన్ నొక్కి చూపి సార్ మేము మహిళలు బటన్ నొక్కి చూపిం సార్ ఆయనకే చేత వద్దనుకున్నారు సార్ మేము చూపెట్టాం సార్ అలాగే మా మాకు